Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ అయితే సండే స్పెషల్ ఏంటో సండే స్పెషల్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే prawns biryani. దీనికోసం మనం ముందు ప్రెషర్ కుక్కర్ పెట్టేసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఆయిల్ కొంచెం వేడయ్యాక దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఇలాచి ఇలా కచ్చా పచ్చాగా పౌడర్ లాగా చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలండి. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు. ఓకే, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయాయి కదా. ఇందులో 2 పచ్చిమిర్చి, అలాగే పొడవుగా తరుముకున్న ఆనియన్స్ అండి, అలాగే ఒక చిన్న సైజ్ టమాటా, ఒక కొంచెము పుదీనా. ఇవి మొత్తం మనకు మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గింపు చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి రెడ్డిష్ కలర్ అయిపోయాయి కదా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా యాడ్ చేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా. కప్ రైస్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేయాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్ మన మసూరి రైస్ కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ రైస్ వాటర్ అనేది ఇప్పుడు ఇందులో 1 table spoon salt. Okay friends, మనకి ఇప్పుడు ఆ నీళ్ళు అనేది మరుగుతూ ఉంటాయి బిర్యానీ కోసం పెట్టిన రైసు. ఈలోపు మనం ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఫ్రాన్స్ని కొంచెం సాల్టు, పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ యాడ్ చేసేసానండి, బిర్యానీలో వేయలేదు, ఎందుకంటే బిర్యానీలో కొంచెం పచ్చివాసన వస్తుంది. ఇది మనకు ఫ్రై అవుతుంది కాబట్టి పచ్చివాసన అనేది అస్సలు రాదండి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ని ఇలా ఒక ప్యాన్ పెట్టేసేసుకోవాలి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ని యాడ్ చేసేసుకుందాం. ఈ ఫ్రాన్స్లో అస్సలు వాటర్ వేయకూడదండి. వాటర్ వేసేస్తే మొత్తం మెత్తగా అయిపోతాయి. అసలు వాటర్ యాడ్ చేయకూడదు. ఇందులోనే 1 tablespoon garam masala. Okay friends, ఇలా మనము వీటిని ఫ్రై చేసేసుకోవాలి. అస్సలు మర్చిపోకండి, ఇందులో ఎట్టి పరిస్థితుల్లోనూ వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు. ఈ ఫ్రాన్స్ని జస్ట్ ఒక 50% కుక్ చేసుకోవాలండి మనము. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనము ఇందులో వాటర్ యాడ్ చేయలేదు కదా, అయినా కూడా ఫ్రాన్స్ అనేవి జస్ట్ ఇలా కుక్ అవుతే వాటర్ వచ్చేస్తాయండి. ఇలా మనం ఒక 50% వరకు కుక్ చేసుకోవాలి. పూర్తిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోకూడదండి. జస్ట్ ఒక 5 నుంచి 6 మినిట్స్ అంతే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము 50% కుక్ చేసుకున్న ఫ్రాన్స్ని ఇందులో బిర్యానీలో యాడ్ చేసేసుకుందాం. అలాగే ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాము. 10 మినిట్స్ ముందే సోక్ చేసి పెట్టానండి బిర్యానీ రైస్. ఇవి బాస్మతి రైస్ అండి. మీరు నార్మల్ రైస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బిర్యానీ రైస్తో చేసినా కూడా నార్మల్ రైస్తో చేసినా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి, టేస్ట్ ఒకటేలాగా ఉంటుంది. ఇప్పుడు మనము జస్ట్ ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్ అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక విజిల్ సరిపోతుంది. మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నప్పుడు 2 విజిల్స్ తీసుకోవాలి. పైన ఇంకొంచెం పుదీనా యాడ్ చేసేద్దాం. ఓకే, ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసేసి ఒక విజిల్ రానివ్వాలండి. ఓకే, మనము కుక్కర్ మూత పెట్టేసేసి ఒక్క విజిల్ రానిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బిర్యానీ అనేది కుక్ అయిపోయింది. ఎలా ఉందో చూడండి. ఇలా చూడండి ఎంత పలుకుగా వచ్చిందో బిర్యానీది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ, నిజంగా కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసేసుకుందాం.
చూడండి ఫ్రెండ్, ఎంత పలుకు పలుకుగా వచ్చిందో మనకు రైస్ అనేది. ఇంకా కొంచెం చల్లబడితే ఇంకా పలుకుగా వస్తుందండి. పర్ఫెక్ట్గా కుక్ అయింది నిజంగా బిర్యానీ. ఫ్రాన్స్ కూడా మంచిగా మనము ఒక 50% కుక్ చేసుకున్నాం కదా, తర్వాత ఈ రైస్లో కలిసి బాగా మంచి టేస్ట్ వస్తుందండి. బిర్యానీకి మొత్తం పడుతుంది కాబట్టి ఆ ఫ్రాన్స్ అనే ఫ్లేవరు బాగా క్లియర్గా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ని నా ఛానల్లో చూడొచ్చు. Thank you friends, bye.